హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to another video Ramyarajesh channel. So ఈరోజు అయితే మళ్ళా నేను ఒక మంచి టేస్టీ పచ్చడి అనేది రెడీ చేయబోతున్నాను. అదేంటంటే కొత్తిమీర టమాటా పచ్చడి. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. నాకైతే వేడివేడి రైస్లో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే చాలా బాగా అనిపించింది. సో మనమైతే ఇప్పుడు పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఒక కడాయి తీసుకున్నానండి. దానిలో ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. సో మీకు ఎంత ఆయిల్ అయితే కావాలో అంత వేసుకొని నేనైతే మినపప్పుని ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అయితే జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి అయితే ఒక నాలుగైతే కట్ చేసుకున్నానండి ఈ విధంగా. అలాగే ఒక మూడు నాలుగు ఎండుమిర్చిలు కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. సో మెయిన్ టేస్ట్ అయితే వీటి ద్వారా వస్తుందండి ఈ కొత్తిమీర టమాటా పచ్చడికి. సో ఇవైతే బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఏంటంటే పప్పు అనేది మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది. మాడిందంటే మళ్ళీ దాని యొక్క టేస్ట్ అనేది మారిపోతుంది. అలాగే నేను ఒక ఒక మూడు టమాటాలు పెద్దవి అయితే తీసుకున్నానండి. అది క్వాంటిటీ కూడా మీకు ఉన్న కొత్తిమీరతో పాటుగా తీసుకునే క్వాంటిటీ అనేది టమాటాలు. సో ఆ విధంగా అయితే మీరు క్వాంటిటీ అనేది మీరే చూసుకొని తీసుకోవాలి. నేనైతే ఒక పెద్ద కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను కాబట్టి నేను ఒక మూడు పెద్ద టమాటాలు అయితే తీసుకున్నాను. సో ఆ విధంగా అయితే ఈ టమాటా అనేది బాగా ఫ్రై చేసుకొని మగ్గించుకోవాలండి. ఎంత బాగా మగ్గితే మనకు పచ్చడి అనేది అంత టేస్ట్ వస్తుంది. సో ఈ విధంగా అయితే నొక్కినప్పుడు మొత్తం స్మాష్ అయ్యేటట్టుగా ఉండాలి ఇలాగా. సో ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసేసుకున్నాను నేనైతే. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కొత్తిమీర అనేది కాడలతో పాటుగా కట్ చేసుకొని ఎటువంటి మట్టి లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేనైతే చెప్పాను కదా ఒక కట్ట అని చెప్పి, అలాగే ఒక నిమ్మకాయ సైజు చిన్నది వేసుకున్నాను అనమాట. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ కొత్తిమీర కూడా బాగా మగ్గాలి, అప్పుడు అనేది పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. సో నేనైతే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక ఐదు రంబలు అయితే వేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుంది అవి కూడా వేసుకుంటే. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే బాగా
బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ధనియాల పౌడర్ అయితే వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్నానండి.
దాన్ని మళ్ళా తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇంతకుముందు నేను ఎందులో అయితే ఫ్రై చేసుకున్నానో మళ్ళీ ఆ కడాయిలోనే నేను ఫ్రైకి పెట్టుకున్నాను. సో తాలింపుకి అయితే నార్మల్గా మనం ఎప్పుడు వేసుకున్నట్టుగా తాలింపులు అనేది ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే పోపు దినుసులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. వేడి వేడి రైస్ వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే అప్పుడప్పుడు కొత్తిమీర పచ్చళ్ళు అనేవి తింటూ ఉంటే బాగుంటుంది నోటికి కూడా. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. చపాతీ కానీ, ఇడ్లీ కానీ, దోశల్లో కానీ ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. దీన్ని చట్నీగా తినచ్చు, పచ్చడి కింద కూడా తినచ్చు. అంతేకాకుండా దీంతో కాంబినేషన్గా చారు ఉంటే చాలా బాగుంటుందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.